సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
Audio Jungle.
Snow Music Studio.
Nagarjuna. ఇంకా ఆయనకి దిక్కు తెలియక బొంబాయిలో అంగ అంగడి మూసేసుకొని మళ్ళీ ఇట్లా ఎలక్షన్స్ టైం కాబట్టి పార్టీలకు కొన్ని పార్టీలకి వైఎస్ఆర్సీపీ ఇంకో పార్టీకి అవసరం అనుకున్నట్టు ఏదో ఒక రకంగా డిమారలైజ్ చేయాలా లేదు కాంట్రవర్సీ చేయాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగమే రామ్ గోపాల్ వర్మ గారు మళ్ళీ తెలుగులో సినిమా తీస్తున్నారు. ఈయన సినిమాలు ఏ రకంగా ఉంటాయో అందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో మరీ ఇంకా ఎంత పేలవంగా ఉంటాయో అందరికీ బాగా చిరపరిచితమే ఇది. ఎన్టీఆర్ లాంటి వ్యక్తిని లక్ష్మీస్ ఎన్టీఆర్ అని సినిమా తీయాలనే ఆలోచన రావడము, ఆ నామకరణం చేయడమే ఒక రాక్షసమైనటువంటి ఆలోచన, క్రూరమైనటువంటి ఆలోచన. తెలుగు వాళ్ళ గుండె చప్పుడు ఎన్టీఆర్. ఈ రోజు కూడా ఆయన చూడనటువంటి పిల్లలకు కూడా ఎన్టీఆర్ అంటానే గుర్తుకొస్తుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటేనే గుర్తుకొస్తుంది ఎన్టీఆర్ గారు. దాని తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు. మరి లక్ష్మీస్కి ఎన్టీఆర్కి ముడిపెట్టి ఒక సినిమా తీయడం అనేది ఎంతవరకు సబబు ఆయన ఆలోచన చేసుకోవాలి. అంటే ఒక కుట్రపూరితంగా ఉన్నటువంటి ఆలోచనతో ఈ సినిమా తీస్తాడు. కానీ నిజంగా ఎన్టీ రామారావు లాంటి వ్యక్తి గురించి సినిమా వ్యక్తి గురించి సినిమా తీయడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. అది భావి తరాలకు కూడా ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తిత్వం ఉంది. ఆయన వ్యక్తిత్వాన్ని పాఠ్యాంశ ఆయన జీవిత చరిత్రని పాఠ్యాంశాల్లో చేయాల చేర్పించాలని చెప్పేసి పలుమార్లు మేము విజ్ఞప్తి చేసినాం, పలుమార్లు డిమాండ్ కూడా చేసినాం. మరి అటువంటి వ్యక్తిని ఒక లక్ష్మీస్ ఎన్టీఆర్ అని సినిమా తీయడం అంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి విషయము. ఎన్టీఆర్ అంటే మేము నేర్చుకున్నది ఏంటంటే ఈ తెలుగుదేశం పార్టీలో నాకు తెలిసినటువంటి ఎన్టీఆర్ వరకు నెవర్ టేక్స్ రెస్ట్, అవిశ్రాంత పోరు, అవిశ్రాంత యోధుడు ఆయన. చనిపోయిన తర్వాత కూడా ఆయన పేరు మీద ఇక్కడ సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి, పార్టీలు నడుస్తున్నాయి, రాజకీయాలు నడుస్తున్నాయి. సంబంధం లేనటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఎన్టీఆర్ని ఓన్ చేసుకొని మా ఎన్టీఆర్ రాజశేఖర రెడ్డి అని మాట్లాడేటువంటి పరిస్థితికి పోయినాడంటే ఆయన మార్కెట్ అనేది ప్రజలలో ఆయనకు ఉన్నటువంటి గౌరవం కానీ చెల్లుబాటు కానీ ఎంత స్థాయిలో ఉందో రామ్ గోపాల్ వర్మ తెలుసుకొని సినిమా తీసింటే బాగుంటుంది. కానీ ఆ పేరైనా మార్చుకుంటే మంచిదని చెప్పేసి కూడా రామ్ గోపాల్ వర్మకు చెప్తాను. లక్ష్మీస్ ఎన్టీఆర్ కాకుండా ఎన్టీఆర్ అనే పెట్టి సినిమా తీసినా బాగుండేదేమో. ఆ లక్ష్మీస్ ఎన్టీఆర్ పెట్టేసి పాపం ఆ లక్ష్మీపార్వతి స్థాయి ఏందో అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో.
ఆమె నిజంగా ఎన్టీ రామారావు గారి భార్యగా ఈ రాష్ట్ర ప్రజలు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అంగీకరించింటే ఆమె స్థానం ఈ రోజున సమాజంలో వేరే రకంగా ఉండేది. వైఎస్ఆర్ పార్టీలోకి పోయినప్పుడే ఆమె లక్ష్మీస్ ఎన్టీఆర్ అనే పేరు చెప్పుకోవడానికి ఏ రకంగానూ అర్హురాలు కాదని చెప్పేసి కూడా చెప్తాను. ఆ కనీస పరిజ్ఞానం ఉన్న రామ్ గోపాల్ వర్మకు ఉండాలని చెప్పేసి కూడా చెప్తాను.
సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి యాక్టివేట్.